నా దేవుడు ఆ పర్వతం కాడికి వెళ్ళి ఆరాధించమన్నాడు, ఆయన్ని సేవించమన్నాడు. నన్ను పోషించేవాడు నా దేవుడు, నన్ను పోషిస్తాడు, నాకేమి కావాలో నా అవసరాన్ని తీరుస్తాడు, నేనెందుకు చింతపడాలి? వెళ్ళమన్న దేవుడు నాకేమి కావాలో ఆ దేవుడికి తెలీదా? తెలుసు అని చింతపడకుండా బాధపడకుండా వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడండి? దేవుణ్ణి ఆరాధిస్తున్నాడంట, దేవుణ్ణి సేవిస్తూ ఉన్నాడంట. ఆయన పేరేంటి? ఏలియా. ఏలియా సేవిస్తున్నాడంట, ఆరాధిస్తూ ఉన్నాడంట. ఎవరినండి? దేవుణ్ణి ఆరాధిస్తూ సేవిస్తూ ఉన్నప్పుడు ఆయనకు కూడా ఒక మనుషుడే కదండి, ఆకలి అవుతుంది కదా. అక్కడ చిన్న నదిలో నీళ్ళు వస్తున్నాయంట. ఎక్కడ? కొండకాడ చిన్న నది అంట. ఆ నదిలో నుండి మంచినీళ్ళు వస్తూ ఉన్నాయంట. ఆ మంచినీళ్ళు తాగుతూ ఉన్నాడంట. పైకి చూశాడంట. పైకి చూడగానే కొన్ని పక్షులు, అవి కాకులు. ఆ కాకులు నోట్లో అంట మాంసం ముక్క, రొట్టె తీసుకొని వస్తూ ఉన్నాయంట. ఏలియా ఆశ్చర్యపోయి ఉంటాడు, ఏంటి కాకులు మాంసము ముక్కలు తీసుకొని వస్తున్నాయి నా వైపు అని ఆశ్చర్యపోయి ఉంటాడు. మళ్ళీ అనుకొని ఉంటాడు, నేను చింతపడలేదు కదా, నాకు చాలా ఆకలి అవుతుంది కదా, నా దేవుడు నాకు ఆహారాన్ని పంపిస్తున్నాడు. చూడండి ఎంత ఆశ్చర్యమో.